ఈరోజు గారు చిరు సన్మానం చేస్తున్నారు.
Sir sir.
దయచేసి అందరూ కూర్చోవాలా? సార్కి దగ్గరికి వెళ్ళాల్సిన ప్రోగ్రామ్స్. అదేవిధంగా మన గౌరవ అధ్యక్షులు పల్లపు చిట్టిబాబు గారు,
ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు మన కార్పొరేషన్ డైరెక్టర్ దేవల్ల
చిరు సన్మానం చేస్తారు ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా పల్లపు నారాయణ గారు, దయచేసి అందరూ కూర్చోవాలా? అందరూ కూర్చోండి, మళ్ళీ మాట్లాడిన తర్వాత సెలవులు వేయచ్చు. ఎమ్మెల్యే గారికి చిరు సన్మానం చేస్తారు పల్లపు నారాయణ గారు.
చూడండి.
టైం అంతా సన్మానానికి సరిపోతుంది, దయచేసి అందరూ కూర్చోండి. మాట్లాడతారు మళ్ళీ మళ్ళీ దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. చేస్తున్నాం. దయచేసి అందరు కూర్చోవాలి, ఇంకా కూర్చోవాలి. దయచేసి అందరూ.
నమస్కారాలు. ఈనాటి సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు ప్రముఖ అడ్వకేట్ సూర్యనారాయణ గారు, గౌరవ అధ్యక్షులు చిట్టిబాబు గారు, జిల్లా వడ్డెర సంఘ అధ్యక్షులు గుంజి నరేష్ గారు, రాష్ట్ర డైరెక్టర్ భాస్కర్ గారు, పట్టణ వడ్డెర సంఘ అధ్యక్షులు మిత్రులు కొండలరావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వడ్డెర సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. ఈ రోజున ఓబన్న గారి జన్మదిన సందర్భంగా ఆయన జన్మదినాన్ని మన జన్మదినంగా భావిస్తూ, ఈరోజు ఆయన జన్మదినాన్ని ఒక దేవుడి జన్మదినంగా భావిస్తూ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర అదేవిధంగా శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా చిట్టిబాబు వడ్డర్లకి చెప్పుకోవడానికి ఏమీ లేదన్న మాట అంటే చాలా సబాబు కాదు. వడ్డెర్లు రాజులుగా పరిపాలించారు కాబట్టి మీరు రాజులు, కాబట్టి మీ పౌరుషం ఎలా కట్టలేనిది. పౌరుషానికి ప్రతీక వడ్డరాజులని పేరుంది. ఆ పౌరుషం నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తే ఓబన్న కూడా. రాయలసీమ గడ్డ మీద 1807వ సంవత్సరంలో జన్మించి జనవరి 11వ తేదీన కర్నూలు జిల్లాలో జన్మించి ఇంతై ఇంతెంతై ఒటిడింత అన్నట్టుగా పోరాట పటిమతో బ్రిటిష్ వాళ్ళని గజగజలాడించినటువంటి వ్యక్తి ఓబన్న గారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఇద్దరు కలిసి బ్రిటిష్ పాలకులకు ఎదురెడ్డి నిల్చొని ఉరికంబానికి ఎక్కినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఓబన్న గారు. ఆయన స్ఫూర్తితో, ఆయన యొక్క ఆలోచనలతో మనందరం కూడా పనిచేయాలి. కారణం, కావలిలో ఉన్నటువంటి వడ్డెర సోదరులతో వ్యక్తిగతంగా నాకు చాలా అనుబంధం. ఈ గొంది గొంది నాకు తెలుసు. అంటే నేను కాలేజీ రోజుల్లో తిరిగిన ప్రతి గొంది, అందుకనే మీకు నాకు ఎక్కువ అనుబంధం ఉంది. పూర్వజన్మ సుకృతమో తెలీదు, బహుశా నేను కావలికి ఎమ్మెల్యే అవుతానని నా నుదుట ఎప్పుడో రాశాడో బ్రహ్మ తెలియదు. కానీ అందుకేమో నేను కాలేజీ రోజుల్లో 1984 నుంచి 87 వరకు మా పాండు వాళ్ళ మిద్దె మీద పడుకునేవాళ్ళం కాలేజీలో కొట్లాటలు చేసుకొని వచ్చి. అంటే మా మహానుభావుడు ఈయనే నాకు గురువు ఆ రోజుల్లో. అలా నాకు మన సమాజానికి అనుబంధం. స్వతహాగా కూడా నా స్వగ్రామం బ్రాహ్మణ కాక అగ్రహారం, నా గోడకి ఆనుకొని మల్లె సుబ్బమ్మ వాళ్ళ ఇల్లు అంటే నన్ను ఎత్తుకొని సాకింది కూడా ఆ తల్లే. కాబట్టి ఎప్పుడో మనకు పూర్వజన్మ బంధం ఉంది మీకు నాకు. అందుకనే ఆ బంధంతోనే నిన్నటి జరిగిన ఎన్నికల్లో కూడా అందరూ నన్ను ఆదరించారు. మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఎలా గెలిపించాలని తాపత్రయపడ్డారో అందరూ ఎవరికి వాళ్ళు అనుకుని నన్ను గెలిపించేదానికి అందరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కూడా మా కృష్ణారెడ్డి అన్నారే కానీ రాజకీయ పార్టీగా కంటే కూడా మన కృష్ణారెడ్డి పోటీ చేశాడు, మనం గెలిపించుకోవాలన్నంతగా మీరు చూసినటువంటి దాతృత్వం నేను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటాను. అందుకనే ఇక్కడికి వచ్చేదాకా నాకు ఆలోచన లేకపోయినప్పుడు కూడా ఈరోజు మీ ప్రతినిధిగా, ఈ జిల్లా వాసిగా, ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నరేష్ ఓబన్న గారి విగ్రహం కావల్లో పెట్టడానికి సహాయపడినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఓబన్న విగ్రహాన్ని కావల్లో ప్రతిష్ఠించేదానికి నేను 5 లక్షల రూపాయలు ఇప్పుడే మీకు అనౌన్స్ చేస్తున్నానని కూడా విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే మన జాతి యొక్క గౌరవాన్ని, మన పౌరుషాన్ని నలు దిశలా విస్తరించడానికి, నలుగురు చూసి ఆదర్శంగా ఉండటానికి, ఒక మహానుభావుని గుర్తించుకోవడానికి మనం తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున మనం తప్పకుండా చేద్దాం. స్థలం ఎక్కడనేది తర్వాత మీరు అందరూ కూర్చొని నిర్ణయించుకున్న తర్వాత చూద్దాం. తప్పకుండా మీకు నేను ఈ రోజున సంక్రాంతి వేళ 2026 సంవత్సరంలో మొదటి హామీగా మీకు 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, కావలి నడిబొడ్డున కావలి నియోజకవర్గంలోని వడ్డెర సోదరులందరినీ కూడా పిలిచి రంగరంగ వైభవంగా వచ్చే జనవరి 11 నాటికి తప్పకుండా ఓబన్న విగ్రహాన్ని కావల్లో ప్రతిష్ఠించి తీరుదామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఒక మంచి మహోన్నతమైన వ్యక్తిని నాకు పరిచయం చేసినందుకు, మహోన్నతమైన వ్యక్తికి సేవ చేసే అదృష్టాన్ని నాకు మీరు కల్పించినందుకు వడ్డెర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
NDA government వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వడ్డెర ఓబన్న జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించారు రాష్ట్రంలో. కాబట్టి మనం మొదట చంద్రబాబు నాయుడు గారికి మన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మన ఓబన్న అసలు ఆయన చరిత్ర ఏంటి, ఆయన ఎవరు, ఎట్లాగా, ఎందుకు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం అనేది నేను ఒక రెండు విషయాలే చెప్తాను. ఆయన నంద్యాల జిల్లాలో జన్మించారు. వాళ్ళ అమ్మగారు నాన్నగారు సుబ్బమ్మ సుబ్బయ్య గారు, వాళ్ళు తలారీగా పనిచేసేవాళ్ళు అక్కడ. అటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన ఓబన్న గారికి అక్కడ ప్రియమిత్రుడైనటువంటి జేడా నరసింహారెడ్డి, ఆయనతోటి ఈయనకి మంచి అనుబంధం ఉండేది. వాళ్ళిద్దరు కలిసి చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులుగా ఉండేవాళ్ళు. అప్పుడు ఈ బ్రిటిష్ పాలనలో.